Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు దేవుని మాట రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఐదవ వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. కొన్ని కొన్ని కృంగిపోయిన పరిస్థితుల్లో, కొన్ని అసమాధానం కోల్పోయిన పరిస్థితుల్లో, పరిస్థితులు మన చేయి దాటిపోతూ ఉన్నప్పుడు నిశ్చయముగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఎంతగానో ఎంతగానో కన్నీరు విడుస్తూ ఉన్నాను, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడో లేదో, ఈ అనారోగ్యంలో నేను నలిగిపోతూ ఉన్నాను, ఏ వైద్యుడు కూడా నాకు సరైన సహాయం అందించలేకపోతూ ఉన్నాడు అని చెప్పి ఒకవేళ మనం కృంగిపోతూ ఉన్నామేమో, ఈ దినమున దేవుని మాట ఏం సెలవిస్తూ ఉందంటే, నీ కన్నీటిని నేను చూచి ఉన్నాను, నేను నీ ప్రార్థన అంగీకరించను. కన్నీటి ప్రార్థన గొప్ప విజయాలను సమకూరుస్తూ ఉందండి. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే విరిగి నలిగిన హృదయంతో కన్నీటి ప్రార్థన చేస్తామో, నీ కన్నీటిలో ఏదో ఆ సమస్యను బట్టి, ఆ శోధనను బట్టి, అనారోగ్యమును బట్టి కన్నీరు విడిచి తరువాత మరలా నీ కార్యకలాపాల్లో మునిగిపోయేటట్లుగా దేవుణ్ణి విడిచిపెట్టే వారిగా మనం ఉండకూడదు. కానీ మన కన్నీటి ప్రార్థన, మన హృదయ వేదన మనల్ని సరిచేసేదిగా ఉండాలి, మనలో పశ్చాత్తాపం కలిగించేదిగా ఉండాలి, మనలో హృదయ శుద్ధిని పెంచేదిగా ఉండాలి మన కన్నీటి ప్రార్థన. ప్రియబిడ్డ, అనేకులు కన్నీరు కారుస్తారు, ప్రార్థన చేస్తారు. దేవుడు అహాబును కూడా అంటూ ఉన్నాడు ఏలియాని చూసి, ఏలియా, అహాబు ఎలా మొరపెడుతూ ఉన్నాడో కుయుక్తిగా నువ్వు చూస్తూ ఉన్నావు కదా. దేవుడు అందరి ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయనలో ఎటువంటి పక్షపాతము లేదు. కానీ ఎప్పుడైతే కన్నీటితో ప్రభు పాదములను మనం పట్టుకుంటామో ఆయన అద్భుతాలు చేసే దేవుడు అయి ఉన్నాడు. దేనినైనా దాటిపోతాడు కానీ ఆయన నీ నా కన్నీటి ప్రార్థన నుండి ఆయన దాటి వెళ్ళిపోయే దేవుడు కాదు. నిశ్చయముగా నీకున్న పరిస్థితుల్లో, దేవా ఈ స్థితిలో నన్ను విడుదల చేయగలిగిన సమర్థుడు ఎవరు లేరు, నిన్ను నీ మీదనే ఆధారపడుతూ ఉన్నాను, నీవే నాకు సహాయము చేయగలవయ్యా అని దేవుని పాదములు కన్నీటితో తడుపుతూ ఉన్నట్లయితే ఆయన నిశ్చయముగా కరుణించే దేవుడు అయి ఉన్నాడు. ఆనాడు లాజరు చనిపోయినప్పుడు మరియా ప్రభువుని కలిసింది. కానీ ప్రభుకి ఎటువంటి దుఃఖము అనిపించలేదు. కానీ ఆమె ఎప్పుడైతే కన్నీరు విడుస్తూ బాధతోనూ ఉంటే నా తమ్ముడు చనిపోయేవాడు కాదయ్యా అంటూ మరియా అంటూ ఉందో, యేసు కన్నీళ్లు విడిచాడట. నీవు నేను బాధపడుతూ ఉంటే, నీవు నేను కలవరం చెందుతూ ఉంటే, దేవుని పాదములు తడుపుతూ ఉంటే ఆయన చూసి ఆనందించే దేవుడు కాదు, నిశ్చయముగా ఆయన కరుణించే దేవుడు. హిజ్కియా రాజు కూడా యెషయా వచ్చి, యెషయా ప్రవక్త వచ్చి చెప్పుచూ ఉన్నప్పుడు, దేవా, యథార్థంగా నేను ఎట్లా నీ సన్నిధిలో నడుచుకున్నాను నా కదయ్యా, నన్ను దయతో జ్ఞాపకం చేసుకో అయ్యా, నేను నీ సన్నిధిలో నేను ఎలా ప్రవర్తించానో నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా అంటూ తను దేవుని సన్నిధిలో ఎలా నిందారహితుడిగా బ్రతికాడో ఆ మాటల్లో ప్రభుకు తెలియపరుస్తూ ఉన్నాడు. నిశ్చయముగా దేవుని ఎదుట మనము ఒక కార్యమును, ఒక వరమును, ఒక ఆ అద్భుతమును కోరుకుంటూ ఉన్నప్పుడు నీ హృదయము నా హృదయము పరిశుద్ధపరచబడి ఉన్నట్లయితే, శుద్ధీకరించబడి ఉన్నట్లయితే నిశ్చయముగా ప్రవక్త నడిమశాల దాటక ముందే దేవుని వాక్కు మరలా దర్శనమిచ్చింది ప్రవక్తకి. అంటూ ఉన్నాడు, నీవు కన్నీళ్లు విడిచట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు పోవుదువు. ఎంత మంచి మాట అండి. ప్రవక్త వచ్చాడు, హెచ్చరించాడు, తిరిగి వెళుచూ ఉన్నాడు. వెళుతూ ఉండగానే దేవుని వాక్కు ప్రవక్తకి బయలుపరచబడింది. వెంటనే మోకాళ్ళుని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడండి. కొంతమందికి అనేకమైన దర్శనములు, అనేకమైన ఆ యొక్క కలల ద్వారా దేవుడు హెచ్చరిక చేసినప్పటికీ లోబడక, దేవుడే చూపించాడు కదా, దేవుడే తప్పిస్తాడు కీడు, దేవుడు దర్శనం ఇచ్చాడు కదా, ఆయనే కీడు తప్పిస్తాడు అంటూ ఆ దానిని కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ హిజ్కియా అట్లా కాదు. కానీ ప్రభా, ఈ కీడులో నుండి నేను తప్పించబడాలి, ఈ మరణ మరణాపాయంలో నుండి నేను తప్పించబడాలయ్యా, నేను స్వస్థపరచబడాలి, నా దేవుడు అయిన నేను నిన్ను ఆరాధించాలి అని చెప్పి ఆశ తీరా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడండి. నిశ్చయముగా మనం ఏ స్థితిలో ఉన్న మా స్థితిని బట్టి దేవుని స్తుతించినప్పుడు, ప్రార్థించినప్పుడు, కన్నీటితో ప్రభును బ్రతిమలాడుకున్నప్పుడు ఆయన అద్భుతాలు చేసే దేవుడై ఉన్నాడు. ఆయన మేలు చేత మనల్ని తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. నిశ్చయముగా ఈ కొద్ది మాటలు మీ హృదయంలో దేవుడు ఫలవంతంగా మార్చి అభివృద్ధి చేయును గాక. ఆమేన్. Praise the Lord.